తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to iDream Media. Pigmentation, మంగు మచ్చలు చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. అయితే ఇది చాలా మొండివి, తగ్గదని చెప్తూ ఉంటారు. న్యాచురల్ వేస్ చాలానే ఉన్నాయి వీటిని తగ్గించుకోవడానికి. సో వెజిటేబుల్ థెరపీ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. మరి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, మంగు మచ్చలు pigmentation చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. pigmentation ఒకసారి వచ్చిందంటే అసలు తగ్గదు, చాలా మొండిదని చెప్తుంటారు. ఎందుకు స్కిన్ మీద అంతటి మంగు మచ్చలు వస్తాయి నల్ల నల్లగా? సో వెజిటేబుల్ థెరపీ అసలు దీని గురించి ఏం చెప్తుంది?
ఇప్పుడు వస్తే తగ్గదు అని ఎవరు చెప్తున్నారమ్మా?
ఎవరైతే సఫర్ అవుతారో వాళ్ళు చెప్తారు.
అంటే ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేది అబ్జర్వ్ చేస్తే, అంటే ఇప్పుడు మన మన దగ్గర ఈ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కొ కొల్లలుగా ఉన్నాయి. వంద రూపాయల దగ్గర నుంచి లక్షల వరకు కూడా ఈ కాస్మెటిక్స్ వీటికి మనం ఖర్చు పెడుతూనే ఉన్నాం. పూర్వం ఇవేమీ లేకుండా మీరు అప్పట్లో వాళ్ళని హీరోయిన్స్ని మీరు గమనించుంటే ఎప్పుడన్నా చూసారా వాళ్ళని? పాత వాళ్ళని పాత వాళ్ళు ఎవరి దగ్గర కూడా ఇంత అద్భుత ఇంత అద్భుతమైనటువంటి కాస్మెటిక్స్ చాలా, అంటే ఆ తయారీ విధంలో మీకు ఆల్చిప్పలతో తయారు చేసినటువంటి కాస్మెటిక్స్, న్యాచురల్ కలర్స్తో, ఆ ప్రకృతిలో దొరికేటువంటి చాలా రకాల పదార్థాలతో అద్భుతమైనటువంటి కాస్మెటిక్స్ తయారు చేస్తున్నారు. మరి అంత అద్భుతంగా తయారు చేస్తున్నప్పుడు మనల్ని మచ్చల్ని ఎందుకు పోగొట్టుకోలేకపోతున్నాం? అంటే మచ్చ అనగానే ప్రతి అందరి దృష్టి కూడా, ప్రతి వాళ్ళ దృష్టి కూడా పైన ఎక్స్టర్నల్గానే ఉంటుంది తప్ప ఇంటర్నల్గా వెళ్ళదు. ఇప్పుడు పుట్టిన బేబీ చాలా హెల్దీగా, ఆరోగ్యకరంగా, ఎలాంటి మచ్చలు లేకుండా ఉంటుంది. ఒకవేళ అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మచ్చ ఉంది అంటే మీకు కళ్ళు కొంచెం పసకర్లుగా ఉన్నాయి,
అది కామన్, తగ్గిపోతుంది
అంతే. అది డార్క్గా అంటే ఎక్కువ ఉమ్మనీరులోను నైన్ నైన్ మంత్స్ అలా స్టే అవ్వడం వల్ల కొంచెం శరీరం యొక్క రంగు కొంచెం మనకి బ్లాక్గా అనిపించిన నెమ్మదిగా దాంట్లో కొంచెం చేసేటువంటి సపర్యలు ఏవైతే ఉన్నాయో, అంటే మీరు పెసరపిండితో నలుగు పెట్టడం, రోజు రెగ్యులర్గా ప్రతిరోజు ఆయిల్ పెట్టి మసాజ్ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల మీకు ఆ నిగారింపు, చిన్నపిల్లలందరూ కూడా చాలా అందంగా ఎలాంటి మచ్చ లేకుండా కూడా ఉంటారు. అంటే పుట్టుకతో ఏదైనా మచ్చలు వస్తే అవి పుట్టు మచ్చలుగా ఉండిపోతాయి తప్ప మిగతాది ఎక్కడా కూడా వాళ్ళ దగ్గర ఏం ఉండవు. కారణం ఏంటి? ఒకవేళ మీరు అన్నట్టు మనం ఈ pigmentation గురించి మాట్లాడుకుంటే పిల్లల్లో కూడా వస్తుంది, శరీరం మీద స్కిన్ మీద ర్యాష్ వస్తుంది. ఆ ర్యాష్ రావడానికి కారణం ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తల్లి చేసినటువంటి పొరపాట్లు.
విపరీతంగా మాంసాహారం తినేయటం కానీ లేకపోతే సమయపాలన లేకుండా తినడం కానీ చేయడం వల్ల తల్లి పాడై ఆ బిడ్డను పాడు చేసింది. దాన్ని తీసుకెళ్ళి ఇమీడియట్గా మనం ఆ చిన్న వయసులోనే ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఇప్పుడు మీరు మాట్లాడేది ఈ pigmentation, నల్ల మచ్చలు ఇలాంటివన్నీ కూడా ఏజ్డ్ పీపుల్స్లో వస్తుంది. మరి ఇంతకు ముందు లేవుగా మీకు, ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే మీ జీవన విధానంలో మార్పు వచ్చింది. మీరు అవసరానికి మించి అక్కర్లేని అన్ని పదార్థాలను ఎక్కువ తినేసి శరీరం అంతా కూడా టాక్సికేషన్ చేసేసుకుంటే మచ్చలు రాకపోతే ఏం చేస్తారు? మీరు పైకి తీసుకెళ్ళి ఎన్ని లేజర్ ట్రీట్మెంట్లు చేసినా, చర్మానికి ఎంత రిపేర్ చేసినా లోపల ఉండాల్సినటువంటి వ్యర్థం అట్లానే ఉంది. అది కేవలం ఎక్స్పోజర్, ఇండికేషన్ మాత్రమే. మీరు వితౌట్ మేకప్ గ్లోగా ఉండాలి అంటే ప్రతిరోజు సూర్యోదయంలో నిలబడి ఆ సన్ ఎనర్జీని, మీకు ఈ సన్ స్క్రీన్ లోషన్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. అంటే ఎందుకంటే మీ చర్మం ఆయన ఎనర్జీని తట్టుకోలేకపోతుంది, అంతేగా. అందుకని దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక ఆయన ఒక లేయర్ వేస్తాడు. ఆయన ఇచ్చేది అద్భుతమైనటువంటి విటమిన్ డీని ఇస్తూ ఉంటాడు. అది మీ శరీర ఛాయను మెరుగుపరుస్తూ ఉంటుంది. మేకప్ వేసుకోవాల్సిన అవసరం ఉండదమ్మా. మన శరీరం లోపల టాక్సికేషన్స్ ఏమీ లేవు అన్నప్పుడు మీకు మీ ఫేస్లో అది తెలిసిపోతూ ఉంటుంది. మనం కవర్ చేస్తూ ఉంటాం మేకప్ల ద్వారా. వితౌట్ మేకప్ మీరు ఆరోగ్యంగా ఉండాలంటే లోపల వ్యర్థాలు లేకుండా ప్యూరిఫికేషన్గా ఉండాలి. అలాంటివి ఉండాలంటే మీరు పూర్తిగా శాకాహారులై ఉండాలి. వెజిటేరియన్స్, ఆకుకూరలు విరివిగా తీసుకుంటూ ఉండాలి. మనకి ఈ సీజన్లో అంటే మ్యాక్సిమం చర్మ వ్యవస్థలను మెరుగుపరుచుకోవడానికి, ఎనీ స్కిన్ డిసీజెస్ని మెరుగుపరుచుకోవడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి సీజన్. ఇక్కడ నుంచి ఒక సుమారు ఒక రెండు నెలల పాటు మీరు విరివిగా మనకి మార్కెట్లో దొరికేటువంటి కాయగూరల్లో కాకరకాయ మంచిది, ఆగాకరకాయ మంచిది, దొండకాయ మంచిది, గ్రీన్గా దొరికేవన్నీ కూడా ఈ సీజన్లో మీరు రెగ్యులర్గా వాడుకోవడం ద్వారా ఎలాంటి కాస్మెటిక్ సర్జరీస్, ట్రీట్మెంట్స్ అవసరం లేకుండా, ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కూడా మీరు మెయింటైన్ చేయాల్సిన అవసరం లేకుండా శుభ్రంగా అద్భుతంగా ఉపయోగపడతాయి. పెసలు, పెసర పిండిని మీరు పెసల్ని బాగా మెత్తగా పొడి చేసి పెట్టుకుని దాన్ని నలుగుగా పెట్టుకోవడం, నువ్వుల నూనెని ఫేస్కి బాడీ అంతా కూడా, అయితే చిన్న పిల్లాడిని ఎలా అయితే మీరు ట్రీట్ చేస్తూ మసాజ్ చేస్తారో సేమ్ అలాగే మీకు ఎక్కడెక్కడైతే మచ్చలు వచ్చినాయో అవి బై బర్త్ ఉండుంటే నో, దాన్ని మనం ఏం పెద్దగా మార్పు చేయలేం. కానీ మధ్యలో వచ్చినవి ఫేస్ మన ఎక్స్పోజర్ ఫేసే కాబట్టి రెగ్యులర్గా ఆయిల్, నువ్వుల నూనె బాగా మసాజ్ చేయడం, దానికి పెసరపిండితో నలుగు పెట్టుకోవటం, అలాగే మన ఆహారంలో పెసల్ని బాగా తీసుకోవటం, నానబెట్టి స్ప్రౌట్స్గా తీసుకోవటం, గ్రీన్స్ బాగా తీసుకోవటం, దీనివల్ల మీకు ఆ pigmentation తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మార్కెట్లో ఇప్పుడు శతదౌత ఘృతం అని చెప్పేసి అని, అంటే ఆవు నేతిని వంద సార్లు ప్రాసన చేస్తారు.
హ్మ్. శతధౌత ఘృతం. హ్మ్. హ్మ్.
అంటే ఆ పాకంలో ఉండేటువంటి ఘృతం నెయ్యి ఏదైతే ఉందో ఒక అద్భుతమైనటువంటి క్రీములా తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
అలాంటివి మనం ఫేస్కి రాసుకోవడం ద్వారా అంటే కాస్మిక్ ఎనర్జీ, ఆక్సిజన్ బాగా వెళ్ళి ఆ లోపల ఉన్నటువంటి వ్యర్థాలన్నీ కూడా బయటికి ఎలిమినేట్ చేయబడతాయి తద్వారా.
హ్మ్. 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 యెస్.
అలాగే పొద్దుటే నువ్వుల నూనె రాసుకుని సన్కి ఎక్స్పోజ్ అవ్వటం ద్వారా కూడా మీకు ఈ మచ్చలు పోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. యెస్. అయితే గురువుగారు వెజిటబుల్ థెరపీతోనే దీన్ని ఎలా చెక్ పెట్టవచ్చు?
అద్భుతంగా మనకి వెజిటేబుల్ థెరపీలో <clears throat> దొండకాయలు బాగా పనిచేస్తాయమ్మా.
హ్మ్.
దొండకాయలు ఒక కాంబినేషన్ చెప్తున్నాను ఫ్రూట్ తోటి.
హ్మ్. హ్మ్.
దొండకాయలు ఒక ఆరు దొండకాయలు, ఒక దానిమ్మకాయ పోమోగ్రానైట్, ఒక మూడు తమలపాకులు, చిన్న అల్లం ముక్క, మిరియాల పొడి వేసుకుని రెగ్యులర్గా జ్యూస్ తాగండి.
హ్మ్. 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 హ్మ్.
మీ స్కిన్ గ్లో అద్భుతంగా ఉంటుంది, no Doubt.
yes.
One month చేసి చూడండి, డెఫినెట్గా మీ స్కిన్లో మార్పు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎలాంటి మచ్చలైనా సరే, అంటే మధ్యలో వచ్చిన మచ్చలు, బై బర్త్ ఉన్న మచ్చలు పోవు, కానీ మీకు మధ్యలో వచ్చినటువంటి pigmentation తగ్గడానికి అద్భుతంగా అవకాశం
హ్మ్. హ్మ్. ఎస్, ఖచ్చితంగా గురూజీ చాలా చక్కగా చెప్పారండి. సో సూర్యరశ్మి సోకేలాగా మన స్కిన్ని మనం ఎక్స్పోజ్ చేయడం ఒకటి, అది లేలేత కిరణాలు మరి ఎండ కాకుండా, అంతేకాకుండా నువ్వుల నూనె అప్లికేషన్ ఒకటి, పెసరపిండితోని మనము స్కిన్ని నలుగుబెట్టడం ఒకటి, ఇలాంటివి ఖచ్చితంగా చేయాల్సిందే.
చేసు. అవును, నలుగు పెట్టుకోవడం,
సో ఇంటర్నల్గా మీరు చెప్పిన విధంగా ఈ దొండకాయ ప్లస్ దానిమ్మ కలిపి తీసుకోవడం కూడా చాలా మంచిది.
జ్యూస్ తీసుకోవడం,
సో ఈ విధంగా చేస్తే టాక్సిసిటీ అనేది తగ్గుతుంది, డీటాక్స్ అవుతుంది. సో అలా మెయింటైన్ చేయాలని కోరుకుందాం. సో చాలామందికి తెలీదు ఎక్స్టర్నల్ అప్లికేషన్ అంటే రకరకాల లైట్నింగ్ క్రీమ్స్ అనేవి వాడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలాంటి న్యాచురల్ ప్రోడక్ట్స్ అనేవి ఉన్నాయి.
అవి స్టాండర్డ్ కాదమ్మా. మనం లోపల నుంచి మెరుగును తీసుకొస్తే శాశ్వతంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మధ్య మధ్యలో చిన్న చిన్న డ్యామేజెస్ జరుగుతుంటే వాటికి వాడుకోవచ్చు, కానీ మీకు పర్మనెంట్గా క్యూర్ కావాలి, వితౌట్ మేకప్, వితౌట్ కెమికల్ మీరు ఉండాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ వీటిని పాటించాలి.
ఉమ్. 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 ఎస్, ఖచ్చితంగా గురుజీ. ఆవు నెయ్యి కూడా బాగా పనిచేస్తుంది. హండ్రెడ్ టైమ్స్ దాన్ని శుద్ధి చేసిన ఆవు నెయ్యి అని అన్నారు. సో అలా అలా
శతదౌత ఘృతం, ఘృతం అది ఇంటర్నల్గా కూడా తీసుకోవడం వల్ల మనకి మన శరీరంలో ఎల్లో కలర్ వస్తుంది, ఎల్లో ఇష్ వస్తుంది, గోల్డెన్ ఫేషియల్ లాగా చెప్పుకోవచ్చు అనమాట లోపలికి ఆవునీతిని తీసుకోవడం ద్వారా.
ఎస్, ఖచ్చితంగా గురుగారు. చాలామంది కూడా లేజర్ ట్రీట్మెంట్స్, రకరకాల కెమికల్ పీల్స్ ఇలా చేయించుకుంటూ ఉంటారు. అయినా కానీ అది తగ్గదు. సో అది అంతవరకు ఎపిడెర్మిస్ అంతవరకు వెళ్తూ ఉంటుంది, అంతేకాని లోపల ఎండో వరకు వెళ్ళదు.
టెంపరరీ అంతే.
సో అది అలాంటి ప్రొసీజర్ కూడా లేదేమో నాకు తెలిసి. సో ఖచ్చితంగా ఇలాగా న్యాచురల్ వేస్లో క్లెన్స్ చేసుకోవాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మితలు.